ఫ్రీ-హోల్డ్ సర్టిఫికెట్ సాకుగా చూపించి విశాఖ చుట్టుపక్కల విలువైన భూములను దోచేశారని జనసేన నాయకుడు మూర్తి యాదవ్ ఆరోపించారు. రైతులను బెదిరించి సీఎస్ జవహర్ రెడ్డి బినామీలు రాయించుకున్నారని, ఈ కుట్రలో జిల్లా కలెక్టర్ కూడా భాగస్వామి అని విమర్శించారు. దీనికి సంబంధించిన ఆధారాలను మూర్తి యాదవ్ బయటపెట్టారు.
కొన్ని వేల ఎకరాలు ఉత్తరాంధ్రలో అసైన్డ్ భూములు దోపిడీకి గురవుతా ఉన్నాయి, అమాయక రైతుల దగ్గర నుంచి దోచుకుంటున్నారు అని చెప్పి చేస్తున్నా కానీ డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా స్పందించకపోవడం అనేకమైనటువంటి అనుమానాలు తావిస్తా ఉంది. సాక్షాత్తు నిన్న విశాఖ జిల్లా కలెక్టర్ డాక్టర్ మల్లికార్జున్ గారు ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారంటే 9 లక్షల ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీహోల్డ్ పట్టాలు ఇచ్చాము, 596 జీవో ఆధారంగా నేను ఇచ్చింది కేవలం 702 పట్టాలు మాత్రమే అని చెప్పి బాహాటంగా చెప్పడం అంటే దాన్ని బట్టి అర్థమవుతా ఉంది ఎన్ని లక్షల కోట్ల కుంభకోణం జరిగిందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. రాజధాని పేరుతో, భోగాపురం ఎయిర్పోర్ట్ పేరుతో చుట్టుపక్కల విశాఖ జిల్లాలో చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు, పేదల భూములు కాపాడాల్సినటువంటి కలెక్టరు, పేదల భూములు కస్టోడీ ఉండాల్సినటువంటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు వీళ్ళకి ఫ్రీ హోల్డ్ పట్టాలు ఇచ్చామని చెప్పి చట్టపరంగా మేము చేశామని చెప్పి సాక్షాత్తు ఒక ఐఏఎస్ అధికారి చెప్పడం అంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉంది ఎన్ని లక్షల కోట్ల కుంభకోణం జరిగిందో. ఈ 596 జీవో మీద మాకు ఇవాళ అనేకమైన అనుమానాలు ఉన్నాయి. డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి బినామీ అయినటువంటి సూర్రెడ్డి త్రిలోకు సుభాష్లు సగం భూమిని ఫ్రీహోల్డ్ సర్టిఫికెట్ తీసుకురావడానికి రాయించేసుకున్నారు. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. గండిగుండం సర్వే నంబర్ 271/8 లో కరకాన చిన్నలు వీళ్ళకి ఎకరం 1 సెంటు ఉంది వీళ్ళ పేరు మీద. వీళ్ళ భూమి అమ్మమంటే వాళ్ళని భయపెట్టి సగం భూమిని ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్ రప్పించేదానికి రాయించుకున్నారు. ఇంకోటి కరకాన చిన్నలు కాలకొండ భరత్ సుభాష్ ఒక ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్ తేడానికి సగం భూమిని రాయించేస్తున్నారండి. అరెకరం 288/1 కరకాన అప్పారావు వాళ్ళు కుటుంబంలోనే కరకాన వైఎస్ రవికుమార్ అనేటువంటి వ్యక్తికి ఎకరం 11 సెంట్లలో సగం భూమి రాసుకున్నారు. ఇంకొక సగం భూమి ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్ వచ్చినందుకు గాను కాలకొండ భరత్ సుభాష్ కి కరకాన అప్పారావు రాశారండి. జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికీ నేను 700 ఎకరాలు నేను ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్లు ఇచ్చాను అని అంటే ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్ ఎవరికి ఇచ్చారండి జిల్లా కలెక్టర్ గారు? డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారికి ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్ జారీ చేశారు. పేద రైతుల కోసం కాదు, పెద్ద ఎత్తున ముడుపులు తీసుకొని దీంట్లో జిల్లా కలెక్టర్ నేను కూడా భాగస్వామిని అని చెప్పుకునే చెప్పారు నిన్న. చెప్పకనే మిగతా భూములు కూడా రాయించుకున్న తర్వాతే మళ్ళీ మొన్నటికి మొన్న ఎలక్షన్ కూడా నియమాలు ఉంటుండగా 26వ తారీఖున అదే రామవరం విలేజ్ కి వీళ్ళు మళ్ళీ ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్లు జారీ చేశారు. రామవరంలో హౌసింగ్ సైట్స్ కోసం ఇచ్చినటువంటి నిరుపేద రైతులకి ఎకరం 60 సెంట్ల భూమి కూడా మళ్లీ ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్ జారీ చేశారు. కళ్ళు మూసుకొని అవినీతి చేయడమో ధ్యేయంగా జవహర్ రెడ్డి సేవలో, జవహర్ రెడ్డి బినామీ సేవలో తరించారని చెప్పి చెప్పడానికి ఇది నిదర్శనం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేము.